హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇక నేనైతే ఈరోజు బర్రెలను అయితే జల్దీ కొట్టుకొచ్చిన. ఇక ఐదున్నరనే అవుతుంది. ఇక రోజు చీకటి అవుతుందని జల్దీ కొట్టుకొచ్చిన ఈరోజు అయితే. ఇక కొట్టుకొచ్చినాక నీళ్ళు గిట్ల అన్నీ పెట్టిన. ఇక చూసేసరికి తవుడు అయితే అయిపోయింది, కొంచెమే ఉంది. ఇక నా పరిస్థితి అయితే అటు ఇటు కాకుండా మళ్ళీ ఇప్పుడు ఇంటికి పోయి తీసుకురావాలా తవుడునైతే. ఇక ఉప్పేస్తున్నా, మరి ఉప్పేసినాక తాగుతాయో మరి ఏం చేస్తాయో చూడాలి. కొంచెం అంతనైతే ఉన్న తవుడుని రెండింటికైతే వేస్తా. దీనికైతే చిన్నదానికి పెద్దదానికైతే ఉప్పు వేసేసిన. ఇక ఉన్న తవుడునైతే తీసుకొచ్చి వేస్తే మరి ఎట్లా వేస్తాయో ఏమో. కొట్టాలని అయితే ఉడతలతోటి బాధ ఉంది, సంచి ఇన్నే పెడుతుంటిమి. ఇక ఉడతలు అయితే మొత్తము ఖరాబ్ చేస్తున్నాయి, అంత సంచిని కొట్టేస్తున్నాయి. ఇక అందుకని ఇంటికాడ పెడుతున్నాం. ఇక రోజు రోజు తెచ్చుకుంటున్నాం. నేను అయితే ఈరోజు మర్చిపోయి వచ్చిన. ఇక ఉన్న తాటికైతే వీటికి వేసిన. ఇక ఇంటికి పోయి తీసుకొచ్చే వరకు లేదు వారు అవుతుందేమో. జల్దీ తెచ్చిన నా సంతోషం లేకుండానైతే పోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు తవుడుని మళ్ళీ తీసుకొని వచ్చే వరకు అలా చీకటి అయ్యేటట్టే కొడుతుంది. ఇక తప్పదు కదా, తీసుకురావాలి ఖచ్చితంగా. వీటికి వీటి మీదనే పానం. మనం ఎంత గడ్డి వేసినా కానీ అవి తవుడు కోసమే చూస్తాయి. సాయంత్రం అయితే కథం. ఇక ప్రొద్దున కూడా తవుడు వేస్తేనే తాగుతాయి. ఇక తీసుకొచ్చాక నాకు చీకటి అయింది కొంచెం. ఇక ఇప్పటిదాకా నీళ్ళు అయితే తాగలేవు. ఇది వేస్తే మాత్రం మొత్తం తాగేస్తే ఇక ఏం లేకుండానైతే వేస్తాయి. ఇక వీటికైతే తవుడు అంటేనే మస్తు ఇష్టం. రోజు అయితే ఖచ్చితంగా వేస్తాము. దీంతో పాటు ఇంతకుముందు దాన వేస్తుంటిమి, పల్లి చెక్క అట్లా వేస్తుంటిమి. ఇక అవి ఇప్పుడు తెచ్చుడు లేదు. ఇక ఎక్కువ మట్టుకు ఇక తవుడునే వాడుతున్నాం. వీటికి కూడా తవుడు బాగా అలవాటు అయిపోయింది. నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.